భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ రామసేతు ఎలా నిర్మాణమైంది ఈ విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. అలాగే ఉడత భక్తి, ఉడత సాయం చేసింది అని అంటూ ఉంటారు. ఈ విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. శ్రీరామచంద్రుడు లక్షల మంది వానర సేవకులు అందరూ కలిసి సముద్రం ఒడ్డుకి వచ్చారు. ఈ రామసేతువు ఎప్పుడు ఆరంభమైంది? పుష్యమాసము కృష్ణపక్షము నవమి రోజు ఆరంభమైంది. త్రయోదశికి ఈ రామసేతుని నిర్మించేసేసారు. మొత్తం కేవలం 5 రోజుల్లోనే ఈ రామసేతు యొక్క నిర్మాణం జరిగింది. ఈ రామసేతువు యొక్క పొడవు 1200 కిలోమీటర్లు. మొత్తం 100 యోజనాల విస్తీర్ణం కలిగిన సముద్రం పైన శ్రీరామచంద్రుడు తన యొక్క సేవకులు లక్షల మంది వానరులు కలిసి ఈ యొక్క అద్భుతమైన బ్రిడ్జిని తయారు చేశారు. పిల్లలు లేవు దానికి, సిమెంటు లేదు, ఇనుప సువ్వలు లేవు, కాంక్రీట్ లేదు. కేవలం కొండ శిలలతోటే ఈ యొక్క సేతువుని తయారు చేశారు. 100 యోజనాల విస్తీర్ణం కలిగిన సముద్రం పైన 120 కిలోమీటర్ల వెడల్పు కలిగిన 1200 కిలోమీటర్ల పొడవు కలిగిన ఈ యొక్క రామసేతువుని కేవలం 5 రోజుల్లోనే మాత్రమే పూర్తి చేశారు. ప్రస్తుతం ఎన్నో రకాల మిషన్లు, పనిముట్లు వచ్చాయి. ప్రస్తుతం కూడా సాధ్యం కాదు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు తన యొక్క అనుచరులు వానరులు అందరు కలిసి ఈ యొక్క సేతువుని నిర్మించారు. పెద్ద పెద్ద కొండ శిలువలని మోసుకొని వచ్చి ఈ యొక్క సేతువుని అద్భుతంగా తయారు చేశారు. రామ అని రాసేవారు ఆ కొండశిలల్ని వేసేసేవారు. ఆ యొక్క కొండశిలలు ఆ సముద్రం పైన నీటిపైన వేసినా కూడా మునిగేవి కాదు. శ్రీరామచంద్రుడి యొక్క నామం యొక్క మహిమ అటువంటిది. సరే, ఇంత పెద్ద విస్తీర్ణం కలిగిన సముద్రం పైన 120 కిలోమీటర్ల వెడల్పు కలిగింది ఈ యొక్క సేతువు. మరి ఇంతమంది లక్ష లక్షల వానరులు ఆ యొక్క సేతువు పైన నడుచుకుంటూ వెళ్ళాలి.
1200 కిలోమీటర్ల పొడవు కలిగింది ఈ యొక్క రామసేతు. స్కందపురాణ అనుసారంగా ఎప్పుడైతే ఒక ఉడత చూసింది, అబ్బా శ్రీరామచంద్రుడి యొక్క సేవలో ఎంతో గొప్ప గొప్ప బలశాలుడు, శక్తివంతులు, ఎంతో బలం కలిగిన పెద్ద పెద్ద వానరులు శ్రీరామచంద్రుడి యొక్క సేవలో నెలకొని ఉన్నారు, సేవ చేస్తున్నారు. పెద్ద పెద్ద శిలలను తీసుకుని వచ్చి ఆ యొక్క సేతువును నిర్మిస్తున్నారు. సరే, నేను చిన్న ఉడతని కదా, నేను కూడా సేవ చేయగలను అని చెప్పి ఈ ఉడత ఏం చేసింది, మెల్లగా సముద్రం నీటి దగ్గరికి వెళ్ళి ఆ నీటిలో కాస్త మునిగేసి ఒడ్డుకు వచ్చేసి ఇలా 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 ఆ యొక్క సముద్రం ఒడ్డున ఇసుకలో బొర్లి అటు ఇటు బొర్లి ఆ యొక్క ఇసుక రేణువుల్ని తనతో తీసుకెళ్ళి ఆ సముద్రంలో ఆ సేతు దగ్గర ఎక్కడైతే రాళ్ళు వేస్తున్నారు వీళ్ళు, అక్కడికి వెళ్ళి తన యొక్క శరీరంలో ఉన్న ఆ యొక్క ఇసుక రేణువుల్ని అక్కడ వేసేసేది. మళ్ళీ వచ్చేది, మళ్ళీ సముద్రంలో మునిగేసి మళ్ళీ వచ్చేసి ఒడ్డు మీద మళ్ళీ అటు ఇటు బొర్లి ఇసుక రేణువుల్ని మళ్ళీ తీసుకొని వెళ్ళి మళ్ళీ సేతు అక్కడ వేసేది. ఇక్కడ రెండు భావాలు. ఒకటి, తాను కూడా సాయం చేయాలనుకున్నది. పెద్ద పెద్ద వానరులు పెద్ద పెద్ద శిలలను తీసుకొస్తున్నారు, సరే నేను చిన్నదాన్ని అయినా కూడా నేను కూడా సేవ చేయగలను కదా అంటూ చిన్న చిన్న ఇసుక రేణువులు ఇవి కూడా కావాలి అంటూ తన శక్తి కొలది భక్తి చేసింది. ఆ ఇసుక రేణువులను తీసుకొచ్చి రామసేతువులు అక్కడ వేస్తుంది. ఇంకోటి అది అనుకుంది, సరే సరే శ్రీరామచంద్రుడి యొక్క పాదాలు అత్యంత కోమలం, ఇంత పెద్ద సేతువులు వీరు నిర్మిస్తున్నారు, పెద్ద పెద్ద కొండ శిలలను వేస్తున్నారు, కానీ ఇవి సమానంగా లేదు కదా, పైన ప్లాస్టింగ్ వేసి సిమెంట్ ప్లాస్టింగ్ వేసి ఒక లెవెల్గా ఏం కాలేదు కదా, ఓ కాస్త పెద్ద పెద్ద శిలలు ఉన్నాయి, చిన్న శిలలు ఉన్నాయి, అన్నీ కలిపి వేసేస్తున్నారు. ఓ శ్రీరామచంద్రుడి యొక్క పాదాలు అత్యంత కోమలం, ఓ ఎలా నడవగలరు స్వామి? సరే సరే నేను ఈ కోమలమైన అత్యంత నాజూకైన ఈ యొక్క ఇసుకని కాస్త తీసుకెళ్ళి నేను ఆ యొక్క కొండలపై మధ్యలో వేసేస్తాను, ఆ బండరాళ్ళ మధ్యలో వేసేస్తాను. వేసేస్తే ఈ కోమలమైన శ్రీరామచంద్రుడి యొక్క పాదాలు ఆ యొక్క కోమలమైన ఈ ఇసుక రేణువుల పైన పడేసి ఆయనకి కష్టం కలగదు అనే ఉద్దేశంతో ఈ ఉడత అక్కడే ఉన్న ఇసుక రేణువులు తీసుకొచ్చి ఈ సేతు పైన వేస్తుంది. శ్రీరామచంద్రుడు గమనించాడు.
ఎప్పుడైతే ఉడత తన శక్తి కొలది సేవ చేస్తుంది, అప్పుడు హనుమంతుడు చూశాడు. ఓయ్ ఉడత ఉడత, మేమందరం చేస్తున్నాం సేవ, నువ్వు కాస్త పక్క తప్పుకో అన్నారు హనుమంతుడు. కానీ ఉడత వినలేదు. లేదు లేదు, నేను కూడా సాయం చేస్తాను, నేను నా శక్తి కొలది నేను కూడా చేస్తాను అని చెప్పి ఉడత ఇసుక రేణువులు తీసుకొచ్చి ఆ యొక్క సేతు మీద వేస్తుంది. హనుమంతుడు ఎంతో చెప్తున్నాడు, లేదు లేదు, పొరపాటున మేము తొక్కేసామనుకో నువ్వు చచ్చిపోతావు హనుమంతుడు అంటున్నారు, కనుక నువ్వు తప్పుకో. కానీ ఉడత వినడం లేదు. కొద్దిసేపు అయిన తర్వాత పొరపాటున హనుమంతుడి యొక్క పాదము ఉడత తోక మీద పడిపోయింది. తోక మీద పడటంతో మరి హనుమంతుడు పాదం పడిందంటే ఇంకేంటి, పొరపాటున ఉడత తోక మీద పడటంతో కష్టం కలిగింది. వెంటనే ఉడత వెళ్ళింది, శ్రీరామచంద్రుడికి ఫిర్యాదు చేసింది, కంప్లైంట్ ఇచ్చింది హనుమంతుడి మీద. శ్రీరామచంద్రుడు అనుకుంటున్నారు, ఇప్పటివరకు ఎవరు హనుమంతుడి మీద కంప్లైంట్ ఇవ్వలేదు, మొట్టమొదట నువ్వే ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నావు, రారా అంటూ దాని యొక్క భక్తిని చూసి మెల్లగా తీసుకొని శ్రీరామచంద్రుడు దాని వీపు మీద కాస్త ప్రేమతోటి ఇలా ఇలా చేత్తోటి ఇలా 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 అన్నారు. శ్రీరామచంద్రుడి యొక్క వేలు చిహ్నాలు ఇప్పటికి కూడా ఉడత పైన పడి ఉన్నాయి. ఉడత కోరుకుంది, నా యొక్క జాతి ఇక తర్వాత తర్వాత జన్మించే వారందరికీ మీ యొక్క జ్ఞాపకార్థము, మీ యొక్క పద చిహ్నాలు, మీ యొక్క చేతి చిహ్నాలు కాస్త స్థిరంగా శాశ్వతంగా ఉండేటట్లుగా చేయండి స్వామి అంటూ కోరుకుంది ఉడత. సరే, ఉడతకి కష్టం కలిగింది. శ్రీరామచంద్రుడు చెప్పింది, స్వామి స్వామి హనుమంతుడు నా తోక మీద కాలు పెట్టేశాడు, నా కష్టం కలిగింది. వెంటనే శ్రీరామచంద్రుడు హనుమంతుడు పిలిచాడు, అరే రే తోక తొక్కావంట కదా, ఉడత తోక. అప్పుడు హనుమంతుడు చెప్పాడు, అరే స్వామి స్వామి ఎంతో నచ్చ చెప్పాము కానీ వినలేదు, పొరపాటున తోక మీద నా కాలు పడింది. సరే శ్రీరామచంద్రుడు అంటున్నారు, సరే సరే పొరపాటున జరిగింది, ఎలా జరిగినా కూడా దీనికి శిక్ష అర్హులు మీరు, తప్పకుండా మీకు దండనివ్వాలి. హనుమంతుడు చేతులు కట్టుకొని, స్వామి సరే మీరు ఏం శిక్ష ఇస్తే నేను స్వీకరిస్తాను అని చెప్పి చేతులు కట్టుకున్నారు. శ్రీరామచంద్రుడు అంటున్నారు, లేదు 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 లేదు, నా దగ్గరేం అపరాధం కలగలేదు, కానీ పాపం చిన్న ఉడత తోక మీద మీరు అడుగు పెట్టారు, పాదం పెట్టారు కాబట్టి దానికి కష్టం కలిగింది. సరే, ఏ దండన ఇవ్వాలో ఈ ఉడితే చెప్తుంది అని అన్నారు. ఉడత చెప్తుంది, స్వామి స్వామి, నా తోక మీద పాదం పెట్టారు, నా కష్టం కలిగింది. సరే, మీరు కూడా ఈ హనుమంతుడి తోక మీద పాదం పెట్టండి, మీరు కూడా తొక్కండి అని అన్నారు ఈ ఉడత. శ్రీరామచంద్రుడు నవ్వుకుంటూ సరే అని చెప్పి, నిజానికి శ్రీరామచంద్రుడికి ఈ హనుమంతుడి తోక మీద పాదం పెట్టడానికి సంకోచం కలిగింది. అరే రే, సరే సరే నవ్వుతూనే శ్రీరామచంద్రుడు హనుమంతుడి యొక్క తోక మీద మెల్లగా పాదం పెట్టారు. ఇప్పటికి కూడా శ్రీ రామేశ్వరం మందిరంలో ఈ చిన్న పుచ్ఛ హనుమంతుడు మందిరం ఉంది. ఈ యొక్క హనుమంతుడిని తప్పకుండా దర్శించాలి. ఆ యొక్క లీలల యొక్క స్మరణతోటే అక్కడ హనుమంతుడు వెలిశారు. చిన్న పుచ్ఛ హనుమంతుడు చిన్నవైపోయింది. శ్రీరామచంద్రుడు పాదం పెట్టారు హనుమంతుడు తోక మీద. నిజానికి తోకగా ఏం కాలేదు, కానీ ఆ యొక్క లీలను స్మరిస్తూ హనుమంతుడు అక్కడ వెలిశారు. అందుకే హనుమంతుడి మీద పేరు మీద చిన్న పుచ్ఛ హనుమంతుడు అనే పేరు వచ్చింది. తప్పకుండా రామేశ్వరం వెళ్ళినప్పుడు ఈ చిన్న పుచ్ఛ హనుమంతుడిని తప్పకుండా దర్శించండి. ఉడత చూడండి, తాను చిన్నది కానీ తాను చేయగలిగిన భక్తిని చేసింది. శ్రీరామచంద్రుడు ప్రేమగా తన యొక్క చెయ్యిని ఇలా ఇలా నిమిరారు దాని వీపు మీద. నిమరంతో ఆ యొక్క చిహ్నాలు, చేతి చిహ్నాలు పడ్డాయి. తాను ఎంతో ఆనందపడిపోయింది. శ్రీరామచంద్రుడు స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. భగవంతుని యొక్క చరణాల్లో మనం చేయగలిగిన భక్తి, మన శక్తి కొలది ఎంత భక్తి చేస్తే దాంతోటే భగవంతుడు అనుకుంటారు, అబ్బా కొండంత భక్తి చేసావయ్యా, రావయ్యా అంటూ మనల్ని తన దగ్గరికి చేర్చుకుంటారు శ్రీరామచంద్రుడు. కనుక మనం చేయగలిగిన భక్తిని ఇప్పుడే చేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో వృద్ధాప్యంలో భక్తి చేయలేం కదా. కనుక ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇప్పుడే ఎంత నామం చేయగలమో చేయాలి, ఎంత సేవ చేయగలమో చేయాలి. కనుక ఈ యొక్క సేతువు చూడండి, ఎంత అద్భుతమైన సేతువుని తయారు చేశారు కేవలం 5 రోజుల్లోనే. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.